అండి, మన గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను నేను. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఈ కాయలను బట్టి మీరు ఈ మొక్కను గుర్తించవచ్చు. ఆవర్తిని అని అంటారు, హెలిక్జోరస్ హెలిక్టోరస్ ఐజోరా దీని యొక్క శాస్త్రీయ నామము. మరోడు ఫలి అని కూడా పిలుస్తారు. ఈ కాయలు మెలితిరిగి ఉంటాయి. ఆకులను చూస్తే కనుక రంప చిన్న రంప పంచుతో ఉండి శాండ్ పేపర్ లాగా రఫ్గా ఉంటాయి. అభిముఖంగా ఆకులు అనేవి విస్తరించి ఉంటాయి. అలాగే మన ఈ మొక్క యొక్క ఔషధ గుణాలకు సంబంధించి రీసెర్చ్ పేపర్స్ ప్రూఫ్ కూడా నేను స్క్రీన్ మీద ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది, కాబట్టి స్క్రీన్ మీద చూడండి. అలాగే మన గోమాత ఆరోగ్యాశ్రమం యొక్క అడ్రస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. అలాగే దీనివల్ల తగ్గిన పేషెంట్స్ యొక్క సాక్ష్యాలను కూడా మన YouTube channel Gomata nutrition and health education YouTube ఛానల్లో ఇచ్చి ఉంటాను. ఎందుకంటే అంత ఇన్ఫర్మేషన్ ఒక వీడియోలో ఇవ్వడం అనేది చాలా కష్టం. అయితే ఈ రోజు దీని ఔషధ ప్రయోజనాలు చూసుకుంటే కనుక ఈ ఆకులు కషాయం కానీ, దీని బెరడు కషాయం కానీ, లేదా దీని కాయల యొక్క కషాయాన్ని కానీ మీరు తీసుకుంటే కనుక దగ్గు, శ్వాస సంబంధించిన రుగ్మతలను ఇది తగ్గిస్తుంది. మనమంతే మనం దీన్ని ఫెర్మెంట్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది జరుగుతుంది మన గోమాత ఆరోగ్యాశ్రమంలో. మీరు కషాయ రూపంలో దీన్ని వాడుకుంటే ఈ దగ్గు సంబంధించిన రుగ్మతలు, శ్వాస సంబంధించిన రుగ్మతలను తగ్గిస్తుంది.